దేశవ్యాప్త సమ్మె RFCLలో విజయవంతమైంది. నాలుగు లేబర్ కోడ్ల రద్దుకే దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా RFCLలో అన్ని విభాగాల్లోని కార్మికులు ఉదయం షిఫ్ట్ నుంచి ఆర్ఎఫ్సీఎల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మె చేపట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు అంబటి నరేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులపైన నియంతృత్వ ధోరణితో పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తూ కార్మికుల వెన్ను విరిచి నాలుగు లేబర్ కోడ్ చట్టాలను తీసుకువచ్చిందని, వాటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇంతకు ముందున్న నలభై నాలుగు చట్టాలని కొనసాగించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడి కార్మిక ప్రయోజనాలకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు సమ్మెలో పాల్గొని విజయవంతం చేసిన కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక సమ్మెలో భాగంగా ఆర్ఎఫ్సిఎల్ వర్కర్లు, కార్మికులు అందరూ కూడా ఇవాళ బంద్ పెట్టి, స్వచ్ఛందంగా బంద్ పెట్టి వాళ్ళు వీధులు బహిష్కరించిండ్రు. కేంద్ర ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్లను పట్టుకొచ్చి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి కార్మికుల నడుమిరగొట్టి కార్మికులను ఇవాళ ఒక బానిసత్వంలో ఉంచే విధంగా ప్రయత్నం చేసే చట్టాలను పట్టుకొచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్ని కూడా కలిసికట్టుగా ఇవాళ నినాదించి ఇచ్చినటువంటి దేశవ్యాప్త పిలుపును ఆర్ఎఫ్సిఎల్ పరంగా, ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ పరంగా కార్మికులందరినీ కూడగట్టుకొని ఇవాళ సమ్మెను ఇక్కడ విజయవంతం చేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు చూపించినటువంటి సమ్మె స్ఫూర్తికి మజ్దూర్ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కార్మికుల ఐక్యతను ప్రదర్శించి యాజమాన్యానికి ఇలా ముచ్చెమటలు పడుతా ఉన్నాయి. పొద్దుకి రెండు బిర్యానీలు తిన్నా గానీ ఇవాళ ఆకలికి ఇవాళ ఆకలో ఆకలో అనుకుంటా నిలబడేటువంటి అధికారులు గేటు కాడ నిలబడి ఇవాళ కావల కాస్తా ఉన్నారు. కార్మికులు బతులు ఆడుకుంటా ఉన్నారు, అడుక్కుంటా ఉన్నారు, డ్యూటీకి రాండి డ్యూటీకి రాండి అని చెప్పి రోడ్డు మీద నిల్చోబెట్టి డ్యూటీకి రాండి అని కార్మికులు అడుక్కుంటా ఉన్నారు. కార్మికులు విలువ గది. కార్మికుడు బంద్ అయినప్పుడు ఉరకచ్చి కార్మికుడికి దండం పెట్టి అలుముకునుడు కాదు. కార్మికుని ప్రతి ఎప్పటికీ కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి బాధ్యత యాజమాన్యంలో ఉన్నటువంటి అధిక అధికారులకు ఉన్నది. వాళ్ళకి ఇన్సెంటివ్లు, అలవెన్సుల గురించి, వాళ్ళకు మెరుగైన జీతభత్యాల గురించి షట్ డౌన్ తర్వాత మాట్లాడదామని చెప్పి మీరు హామీ ఇచ్చిండ్రు. మీరు ఢిల్లీ స్థాయిలో చర్చ జరుగుతుంది, ఏం చేద్దామని హామీ ఇచ్చిండ్రు. ఇదే స్ఫూర్తి, ఇదే సమ్మె స్ఫూర్తిగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని మరి ఒక్కసారి యూనియన్ తరఫున హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.